Rarandoi Ammamma Intiki ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి కదా, దానిలో మన జన్మ నక్షత్రాన్ని బట్టి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క వృక్షం ఉంటుందంట. ఆ ఆ వృక్షం దగ్గర పూజ చేసి దానికి ప్రదక్షిణలు చేస్తే మనకున్న దోషాలన్నీ తొలగిపోతాయంట.
ఫస్ట్ నక్షత్రం అశ్విని నక్షత్రం. దానికి అశ్విని నక్షత్రానికి వృక్షము ముష్టి అంట. ముష్టి అధిదేవత అశ్విని దేవతలు. పూజా ఫలితం వృత్తి, ఉద్యోగం, వ్యాపార లాభం. ఇక్కడంట ఈ చెట్టుకి మూడు ప్రదక్షిణలు చేసి ఇక్కడ పంతులు గారితో మంత్రాలు అవి చదివించుకొని మన నక్షత్రాన్ని బట్టి వాళ్ళు ఏది ఏం చేస్తారు దాన్ని ఏంట అదే పూజ చేస్తారు.
పూజ పూజ
ఆ పూజకి ఫలితము అది ఉంటుందంట, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం. ఈ ఆ ముష్టి చెట్టు ఇది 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 చాలా చిన్నదిగా ఉంది, ఇంకన్నీ పెద్దగా ఉన్నాయి. కానీ ఇప్పుడు అశ్విని అయిపోయిన తర్వాత భరణి కదా, భరణి నక్షత్రాన్ని చూద్దాం. ఇది భరణి నక్షత్రం. ఆ శ్లోకం చదువుకోవాలంట. అది వృక్షము ఉసిరి, అధిదేవత యముడు. పూజా ఫలం దీనికి ఈ చెట్టుకి పూజ చేయించుకుంటే ఫలం రాజ్యలాభం. ప్రదక్షిణాలు మూడు సార్లు చేయాలి. భరణి నక్షత్రం వాళ్ళకి వృక్షము ఉసిరి, ఇది ఉసిరి చెట్టు. కృత్తికా నక్షత్రం, కృత్తికా నక్షత్రం వాళ్ళకి అత్తి, అత్తి చెట్టు అంటే అదే మేడి చెట్టు అంటారు చూసారా, అది. ఇది కాయలు లేవేంది దీనికి? ఇది
అయిపోయినట్టుంది పూత.
ఇది మొదలు అందరికి తెలుసులే మేడి చెట్టు అన్న అత్తి చెట్టు అన్న. కృత్తికా నక్షత్రం వాళ్ళకి అత్తి చెట్టు.
మీరు ఒకటి గమనించారా లేదు, ఈ చెట్టుకాయ కూడా ఒకటి కూడా లేదు.
ఇది రోహిణి నక్షత్రం, నేరేడు చెట్టు. ఐదు ప్రదక్షిణలు చేయాలి దీనికి, రోహిణికి, నేరేడు చెట్టుకి. అన్ని చెట్లు కాయలు ఉన్నాయి, వీటికి లేవేంటి?
అదే నేను చెప్పేది ఇప్పుడు. ఇది మారేడు చెట్టు
మృగశ మృగశిర నక్షత్రం, అధిదేవత చంద్రుడు, వృక్షం మారేడు. ఈ పూజ కనుక చేస్తే అష్టైశ్వర్యం అష్టైశ్వర్య అభివృద్ధి అంట. ప్రదక్షిణలు మూడు. ఎప్పుడైనా ఈ నమ్మకాలు ఉన్న వాళ్ళు ఎప్పుడైనా సరే కాణిపాకం వస్తే ఈ నక్షత్రవనానికి వచ్చి ఇట్ట పూజ చేయించుకోవచ్చు అంట.
కొమ్మల్లాగా ఉంది చెట్టు కూడా.
ఆరుద్ర నక్షత్రం, వృక్షం చింత, అధిదేవత రుద్రుడు. పూజా ఫలితం ఆర్థికపరమైన చిక్కుల నుండి బయటపడగలరు. ఒక్క ప్రదక్షిణ చేస్తే చాలు. చింత చెట్టు. పునర్వసు నక్షత్రం, ఈ వృక్షము వెదురు, అధిదేవత అతిథి, అదే దేవతల తల్లి అతిథి.
ఇది అవును.
ఐదు ప్రదక్షిణాలు చేయాలంట. పూజ ఇక్కడ పూజ చేయించుకుంటే ఫలితం జటిల సమస్యలను కూడా చాకచక్యంతో ఎదుర్కోవచ్చంట. పుష్యమి నక్షత్రం, రావి చెట్టు, అధిదేవత బృహస్పతి, పూజా ఫలితం సంతాన ప్రాప్తి. ప్రదక్షిణలు మూడు మూడు ప్రదక్షిణలు చేయాలంట. పిల్లలు లేని వాళ్ళు వచ్చి ఇక్కడ చేస్తే సంతాన ప్రాప్తి కలిగిద్దంట. ఆశ్లేష నక్షత్రం, పొన్న చెట్టు, కృష్ణుడు కూర్చుంటాడే పొన్న చెట్టు, పొన్నమాను అది. బొప్పాయి చెట్టు కూడా పర్వాలేదంట. ఆరు ఆరు ప్రదక్షిణలు చేయాలంట. అధిదేవత సర్పం, పూజా ఫలితం దారిద్ర్య నాశనం. ఇక్కడ పూజ చేయించుకొని ఆరు ప్రదక్షిణాలు తిరిగితే దరిద్ర నాశనం అయిపోయి మంచి సంపదలు కలుగుతాయి. కాబట్టి మఖా నక్షత్రం, మర్రి చెట్టు, అధిదేవత పితృదేవతలు, పూజా ఫలితం సర్వకార్యం జయం, సర్వకార్య జయం. ఐదు ప్రదక్షిణలు చేయాలంట.
తెలియని వాళ్ళు ఉంటారు చాలా మంది.
దీనికి వృక్షం మర్రి, మర్రి ఓడలు. మఖా నక్షత్రానికి మర్రి చెట్టు, మర్రి ఓడ.
ఈ లేత ఊడలు లేతగా
పొబ్బా నక్షత్రం, వృక్షం మోదుగా, అధిదేవత భగ, పూజా ఫలితం సంతాన ప్రాప్తి. రెండు ప్రదక్షిణలు చేస్తే చాలు. మోదుగు చెట్టు చూడండి, ఇది మోదుగ.
మా దగ్గరది పేరు వినలేదు మనం.
ఉత్తరా నక్షత్రం, జువ్వి చెట్టు, అధిదేవత అర్యుమ్నుడు అంట. నాకైతే తెలియదు ఆయన ఎవరో, ఆ పేరు కూడా నేను వినలా. పూజా ఫలితం స్నేహ వృద్ధి. ప్రదక్షిణ ఇది ఈ చెట్టుకి రెండు ప్రదక్షిణాలు. జువ్వి చెట్టు, మరి మీరు చూసే రచ్చగా రావి చెట్టు పళ్ళు ఎలా ఉంటాయి, మర్రి చెట్టు జువ్వి చెట్టు అవన్నీ ఒక జాతికి చెందినయ్యే. వీటి చిన్నప్పుడు మా అమ్మ గుగ్గిళ్ళు వండేది, తినేవాళ్ళం, భలే ఉండేవి. హస్త నక్షత్రం, అధిదేవత సూర్యుడు, పూజా ఫలితం సమస్త సమస్యల నుండి విముక్తి. ఐదు ప్రదక్షిణలు చేయాలి. ఏం చెట్టు? మామిడి, నాటు మామిడి కానీ కుంకుడు చెట్టు కానీ. ఇది ఇది నాటు మామిడి అంట. చిత్తా నక్షత్రం, బిల్వ వృక్షం, అధిదేవత అధిదేవత త్వష్టు త్వష్టు దేవత త్వష్టు దేవత.
ఫస్ట్ దేవత.
ఫలితం పూజా ఫలితం లక్ష్మీప్రదం. ఒక్క ప్రదక్షిణ చేస్తే చాలు. బిల్వం, బిల్వం అంటే ఇదే మారేడు, మారేడు చెట్టు.
ఇది చిన్న ఆకుగా ఉంది. ఆరేంటి ఇంకా ఎక్కువే ఉన్నట్టు పక్క దానికి.
ఇదిగో బిల్వ వృక్షం చూడండి, మూడు ఇలా ఉండి మళ్ళీ పైన ఇంకొక మూడు ఉన్నాయి. ఉండండి తుంచుదాం ఒక్కటి.
వదలమంటారా? ఇది
ఇది వచ్చి వదిలేసి ఇది చూడండి, మూడు ఉన్నాయా, మళ్ళీ పైన ఒక మూడు ఉన్నాయి.
అరుణాచలంలో ఉంది చెట్టు మళ్ళీ.
అవునా? బిల్వ వృక్షం మనం ఎక్కడ చూసినా కానీ బిల్వం అంటే మారేడు చెట్టే కదా, ఎక్కడ చూసినా మూడే ఉంటాయి, దీనికి ఆరు ఉన్నాయి. స్వాతి నక్షత్రం, వృక్షం మద్ది, అధిదేవత వాయువు, పూజాఫలం విద్యాభివృద్ధి. ఒక్క ప్రదక్షిణ చేస్తే చాలు. ఇదిగో తెల్ల మద్ది చూడండి, మద్ది చెట్టు.
నేరేడు చెట్టులాగే ఉంటుంది, నేరేడు ఆకుల్లాగా ఉంటాయి.
మద్దికాయ అండి అది, ఇప్పుడు కింద పడింది మద్దికాయ.
చూడండి మద్దికాయ ఇది ఎలా ఉంది. ఈ చెట్టు నుంచి రాలి పడింది ఇప్పుడు. ఇదిగో చెట్టు కింద పడింది మద్దికాయలు.
అమ్మో చూడాల్సింది ఇది నక్షత్రవనం.
విశాఖ నక్షత్రం మొగిలి చెట్టు, మొగలి అధిదేవత ఇంద్రాగ్ని. పూజా ఫలితం సర్వ విఘ్న నివారణం. ఐదు ప్రదక్షిణలు చేస్తే అన్ని విఘ్నాలన్నీ నివారణం అయిపోతాయి అంట.
అసలు ఇది వెరైటీగా ఉంది కొమ్మలు కూడా.
అసలు మొగలి చెట్టు మేము చిన్నపిల్లలప్పుడు విపరీతంగా ఉండేది. మా అమ్మ మాకు ఎన్నిసార్లు మొగిలి పువ్వులతో జళ్ళేసిందో. ఇప్పుడు లేవు, మాకు కూడా లేవు ఇప్పుడు మొగిలి పువ్వులు. ఆ పైన ఆ మొదల్లో వచ్చిద్ది అన్నమాట మొగలి చెండు అంటారు, దాన్ని కట్ చేసుకొస్తారు. ఎంత వాసన వచ్చిద్దో. ఇవి ఎంత గ్రీన్గా ఉండయి, అది అంత తెల్లగా ఉంటుంది మధ్యలో. అది మొగిలి పువ్వు. ఇది మొగలి.
అంటే వాటి మధ్యలో వస్తుంది. మొదలు చెప్పండి ఒకసారి.
ఇది ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది, అందువల్ల ఇట్ట ఉంది మొదలు, లేకపోతే ఎలా ఉండదు. ఇదిగో ఇంతే ఇట్ట ఉంటుంది, ఇట్ట ఉంటుంది చూడు అసలు ఎంత ఎట్టుందో.
అసలు ఇలా చూసి ఉండం కూడా మనం.
ఎన్ని వేళ్ళులాగా ఈ మొదలు ఎలా వచ్చింది, ఎన్ని వందల సంవత్సరాల నాటి దా దానిలాగా ఉంది. అనురాధ నక్షత్రం, దీనికి పొగడ చెట్టు వృక్షం, అధిదేవత మిత్రుడు. పూజా ఫలితం రోగహరం. మూడు ప్రదక్షిణలు చేస్తే చాలు. చూడండి పొగడ చెట్టు సపోటా ఆకుల్లాగా ఉండయి, కాకపోతే ఇవి కొంచెం పొట్టిగా ఉండయి. అచ్చ మందము కలరు సేమ్ అలానే ఉన్నాయి సపోటా ఆకుల్లాగా. జ్యేష్ఠ నక్షత్రం, అధిదేవత ఇంద్రుడు. పూజ ఈ చెట్టుకు పూజ చేసిన ఫలితం రాజ్యప్రాప్తి. మూడు ప్రదక్షిణలు. కొబ్బరి చెట్టు అందరికి తెలిసిందేగా, కొబ్బరి చెట్టు. మూలా నక్షత్రం, వృక్షం తంగేడు. తంగేడు అందరికి తెలిసే ఉంటుంది, ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి కదా. ఈ తంగేడు చెట్టు పూజా ఫలితం దృష్టి దోష నివారణం.
తంగాడి చెట్లు ఇది ఒకప్పట్లో మేము పట్టబుట్టి నూకలు తెచ్చి తిన్నాము ఒకప్పట్లో.
ఎనిమిది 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 ప్రదక్షిణలు చేయాలి దీని చుట్టూత.
మూటలు లెక్కన తీసుకొని పోయినారు. ఇప్పట్లో దీన్ని ఎవరు మతిస్తారు మరి? అప్పట్లో కరు మీ వాళ్ళు పూర రాయాలకా.
తెలుసు కదా తంగేడు. చూడండి ఇక తంగేడు పువ్వులు,
ఏడ ఏడ ఉందిరా మర్రి చెట్టు, పనస చెట్టు,
తంగేడు అందరికి తెలుసు.
ఇది నిమ్మ అందరికీ తెలిసింది.
పూర్వాషాఢ, పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు నిమ్మ చెట్టుకు ప్రదక్షిణలు చేయాలి రెండు.
ఇది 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 అత్తి చెట్టు, అత్తి చెట్టు పెట్టినావా?
అది దేవత అపోదేవత, గంగా అపోదేవత అంట. పూజాఫలం శత్రు సమ శత్రుహరం. నిమ్మ చెట్టు అందరికి తెలిసిందేగా. ఇది ఉత్తరాషాఢ పనస చెట్టు, ఉత్తరాషాఢ పనస పనస చెట్టు అధిదేవత విశ్వదేవతలు, విశ్వే దేవతలు. పూజా ఫలితం ఆర్థిక అభివృద్ధి. నాలుగు సార్లు ప్రదక్షిణ చేయాలి పనస చెట్టు. చూడు శ్రవణ నక్షత్రం తెల్ల జిల్లేడు, అధిదేవత విష్ణుమూర్తి. పూజా ఫలితం సర్వకార్య జయం. ప్రదక్షిణాలు మూడు. ఇప్పుడు అందరు ఇళ్లల్లో కూడా పెంచుతున్నారు కదా తెల్ల జిల్లేడు.
బయట, ఇంటి బయట, ఇంట్లో కాదు.
అదేలే ఇంటి పెరట్లో తెల్ల జిల్లేడు, దీనికి కూడా పువ్వులు లేవు. ధనిష్ట ధనిష్ట నక్షత్రం జమ్మి చెట్టు. జమ్మి చెట్టు ఎప్పుడు శివాలయాల్లో ఉంటుంది కదా చూడండి. వృక్షం జమ్మి చెట్టు, అధిదేవత వసువులు, అష్టవసువులు అని ఉండేవాళ్ళే వాళ్ళు వసువులు.
ఉమ్, అర్థమైంది.
పూజా ఫలితము సంతానాభివృద్ధి. దీని చుట్టూరు మూడు సార్లు ప్రదక్షిణ చేయాలి జమ్మి చెట్టు చుట్టూరు. మనం వినాయక చవితికి కూడా పత్రిలో పెడతాం జమ్మి చెట్టు అది. శతభిషం అరటి, అధిదేవత వరుణుడు వానదేవుడు. పూజా ఫలితం రుణదోషం, రుణదోషహరం. మూడు సార్లు ప్రదక్షిణ. ఇది అరటి పిలక నాటారు ఇక్కడ. పూర్వభద్ర మామిడి చెట్టు, అధిదేవత అజైక పాదుడు. పూజా ఫలితం వృత్తి ఉద్యోగాభివృద్ధి, దే విదేశ విదేశాగమన ప్రాప్తి. ప్రదక్షిణాలు రెండు. చెట్టు మామిడి, మామిడి చెట్టు, ఇది మామిడి చెట్టు. ఉత్తరాభాద్ర నక్షత్రం, వృక్షం వేప, అధిదేవత అహిర్బుద్ధ్యు అంట, బుద్ధ్యు. ప్రదక్షిణాలు రెండు. పూజా ఫలితం విదేశీయ విద్య ప్రాప్తి. వేప, వేప అందరికి తెలిసిందే, ఇది వేప చెట్టు.
ఎందుకు తెలియని వాళ్ళు ఉంటారు.
రేవతి నక్షత్రం, వృక్షం విప్ప, అధిదేవత సూర్యుడు. పూజా ఫలితం సద్బుద్ధి. ప్రదక్షిణలు మూడు. విప్ప పువ్వు అది మనం భద్రాచలం పోయినప్పుడు కుప్పలు కుప్పలు పెట్టి అమ్ముతుంటారే అది, ఆ చెట్టు విప్ప విప్ప పువ్వు, ఇది విప్ప చెట్టు.
చిన్న తిరుపతిలో కూడా ఉంటాయి.
ఇక్కడ ఈ చాలా మంది చేయించుకుంటారంట ఇక్కడ. అది మీరు కూడా ఎప్పుడన్నా వస్తే పూజలు చేయించుకున్నా చేయించుకోకపోయినా అన్ని రకాలు ఉంటాయి కదా ఇక్కడ, వృక్షాలు ఉన్నాయి కదా, అన్ని రకాల వృక్షాలు చూసి మనకు తెలియనివి కూడా ఉన్నాయి.
పన్నెండు కాదమ్మా, ఇరవై నాలుగు.
ఒకసారి వచ్చినప్పుడు మీరు కూడా చూసి ఐడెంటిఫై చేసుకోండి. పన్నెండు రాసులోళ్ళు ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించినవి ఇరవై ఏడు రకాల వృక్షాలు ఉన్నాయి ఇక్కడ. అది అందుకని దీన్ని పన్నె ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించిన జాతక ఫలాలు కలిగిన ఆ జాతకస్తులకి ఈ ఇరవై ఏడు రకాల చెట్లు ఇక్కడ ఉన్నాయి. వీటికి పూజ చేసి ప్రదక్షిణలు చేస్తే వాళ్ళు చెప్పారు కదా, అవి మనకి ప్రాప్తిస్తాయి అంట, ఆ లాభాలు, ఆ ఫలితాలు, ఆ చెట్టు ప్రదక్షిణ చేసిన ఫలితం.